పిల్లల కడుపు నొప్పికి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడానికంటే ముందు ఇంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎలా మేనేజ్ చేయాలి అని అడిగే పేరెంట్స్ కోసమే ఈ వీడియో. ముందు చేసిన వీడియోలో చెప్పినట్టు ఎలాంటి సీరియస్ లక్షణాలు ఉన్నా వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. ముఖ్యంగా కడుపు ఉబ్బడము, గ్రీన్ కలర్స్ వామిటింగ్ చేసుకోవడము లేదా వామిటింగ్స్లో బ్లడ్ కనబడినా వెంటనే ఆలస్యం చేయకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఇలా హాస్పిటల్కి తీసుకెళ్లే దారిలో నోటి ద్వారా ఎలాంటి ఫుడ్ కానీ డ్రింక్స్ కానీ ఇవ్వకండి. ఎందుకంటే అవి గొంతులో అడ్డుపడడం లేదా లంగ్స్లోకి యాస్పిరేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కాసేపు ఖాళీ కడుపుతోటే ఉండనివ్వండి. ఫ్రీక్వెంట్గా కడుపు నొప్పి అని చెప్పే పిల్లల్ని ఇంట్లో మేనేజ్ చేయడానికి అవసరమైన 7 యూస్ఫుల్ టిప్స్ ఇప్పుడు చూద్దాం. ఫస్ట్, వాళ్ళని పడుకోబెట్టి రెస్ట్ తీసుకొనివ్వండి. సెకండ్, వేడి నీళ్ళల్లో ముంచిన టవల్ లేదా ఎలక్ట్రిక్ హీటింగ్ ప్యాడ్ లాంటివి వాళ్ళ కడుపు పైన ఉంచండి. ఇది చాలా వరకు కడుపు నొప్పిని తగ్గిస్తుంది. వాళ్ళు ఆకలిగా ఉంది అని అడిగితే వాళ్ళకి నచ్చిన ఫుడ్ తిననివ్వండి, లేదా ఈజీగా డైజెషన్ అయ్యే vegetable soups, khichdi, rice, curd లేదా yoghurt, bananas or bread toast లాంటివి తినిపించండి. అంతేగాని ఇలాంటి సమయంలో ఫోర్స్ చేసి తినిపించకండి. ఒక్కసారి హెల్త్ బెటర్ అయితే మళ్ళీ వాళ్ళే ఆటోమేటిక్గా సరిగ్గా తినడం మొదలు పెడతారు. ఫోర్త్, జెంటిల్గా మీ పిల్లల కడుపుని సర్క్యులర్ మోషన్స్లో క్లాక్ వైజ్ డైరెక్షన్లో మసాజ్ చేయండి. ఇది గ్యాస్ అండ్ ఇండైజెషన్కి హెల్ప్ అవుతుంది. ఫిఫ్త్ వన్, డీహైడ్రేషన్ అవ్వకుండా వాటర్ ఎక్కువసార్లు స్మాల్ సిప్స్ లాగా తాగించండి. ఒకటేసారి గ్లాస్ మొత్తం తాగిస్తే వామిటింగ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సిక్స్త్ వన్, ఒకవేళ మీ పిల్లలకి వెస్టర్న్ స్టైల్ టాయిలెట్ని యూజ్ చేయడం అలవాటు ఉంటే ఇక్కడ ఫోటోలో చూపించినట్టు కరెక్ట్ పొజిషన్లో కూర్చోవడం నేర్పించండి. ఇలా టాయిలెట్ సీట్ మీద కరెక్ట్ పొజిషన్లో కూర్చున్నప్పటికీ కాన్స్టిపేషన్ ప్రాబ్లంతో సఫర్ అవుతుంటే డాక్టర్ సలహాతో గ్లిజరిన్ సపోజిటరీని యూజ్ చేయడం లేదా టాయిలెట్ సీట్ మీద కూర్చున్నప్పుడు వాళ్ళని డిస్ట్రాక్ట్ చేయడానికి స్టోరీస్ చదివి వినిపించడం వల్ల కూడా పెయిన్ తగ్గుతుంది. సెవెంత్ వన్, పెయిన్ ఎక్కువగా ఉంటే పారాసెటమాల్ యూజ్ చేయండి. దాని డోసేజ్ వచ్చేసి మీ పిల్లల డాక్టర్ సజెషన్తో కరెక్ట్ డోస్లో వాడండి. కడుపు నొప్పితో ఇబ్బంది పడుతున్నా లేక ఏడుస్తున్నా ఆ టైంలో వీడియో రికార్డింగ్ చేసి మీ డాక్టర్కి చూపిస్తే ఆ కడుపు నొప్పికి రీజన్ ఏంటో డయాగ్నోస్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. చివరిగా, పేరెంట్స్గా మీ పిల్లల కడుపు నొప్పికి ఎలాంటి హెల్ప్ చేయకపోయినా పర్లేదు, కానీ మీకు నచ్చిన మందులతో సొంత ట్రీట్మెంట్ చేయకండి. ఎందుకు సొంత వైద్యం చేయొద్దో ఎస్పెషల్లీ పిల్లల విషయంలో అన్నది కూడా మీరు తెలుసుకోవాలి. కాబట్టి వీడియోని ఇంకొంచెం సేపు చూడండి. ఫస్ట్ వన్, మీరు వేసిన మెడిసిన్ పనిచేయకపోవడం పక్కన పెడితే వాటి వల్ల నొప్పి ఎక్కువయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
అండ్ సెకండ్, ఈ మెడిసిన్ వల్ల ఆ నొప్పికి కారణమైన అసలు రీజన్ are disease ఏంటో తెలియకుండా పోతుంది. Third one and most important one, dosage problem. పిల్లల్లో ప్రతి మెడిసిన్ వాళ్ళ బరువును బట్టి మారుతుంటుంది. అందులో ఒక్కో మెడిసిన్కి ఒక్కో డోసేజ్ ఉంటుంది. అంతేకాకుండా ఒకటే మెడిసిన్ ఎన్నో రకాల డోసేజ్లో దొరుకుతుంది. ఇవన్నీ మీ పీడియాట్రిషియన్కి తప్ప ఇంకే మందుల షాప్లో పనిచేసేటోడికి కూడా తెలియదు. Fourth one, side effects. నచ్చిన మందులు వేసేసి తీరా సైడ్ ఎఫెక్ట్స్ రాగానే డాక్టర్ల దగ్గరికి పరుగులు తీసే పేరెంట్స్ని ఎంతోమందిని చూస్తూ ఉంటాం. మీరు వేస్తున్న మెడిసిన్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ మీద మీకు అవగాహన లేకపోతే అవి మీ పిల్లల మీద ప్రయోగాలు చేయడం దయచేసి ఆపేయండి. Sixth one, allergic reactions. కొన్ని మందులు ముందుగా టెస్ట్ డోసింగ్ చేసిన తర్వాతే వాటిని వాడాల్సి ఉంటుంది. సో జాగ్రత్త. అలాంటి అలర్జిక్ రియాక్షన్ కనుక ఏమైనా జరిగితే ప్రాణాలు పోయే ప్రమాదం కూడా ఉంటుంది. లాస్ట్ వన్, హ్యాబిచుయేషన్ అంటే అలవాటు పడడం. ఒక మెడిసిన్ని రిపీటెడ్గా వాడడం మొదలు పెడితే దాని మీద సైకలాజికల్గా డిపెండెన్సీ పెరిగిపోయి అది తరచూ కావాలనిపిస్తుంది. మనం డే టు డే వాడే మెడిసిన్స్లో కొన్ని ఇలాంటి డ్రగ్స్ కూడా ఉంటాయి. సో my dear parents, ఈ సొంత వైద్యాల ప్రయోగాలు ఏమన్నా ఉంటే మీ మీద చేసుకోండి, కానీ దయచేసి మీ పిల్లల మీద చేయకండి. Thanks for watching.